Pura Local.
Welcome to Pura Local. 399 లక్ష్యాన్ని ప్రపంచ కప్ లోనే కాదు, మహిళల వన్డే క్రికెట్ చరిత్రలోనూ ఏ జట్టు అంతటి లక్ష్యాన్ని ఛేదించలేదు. దీనికి తోడు ప్రత్యర్థి 7 సార్లు ప్రపంచ ఛాంపియన్ ఆస్ట్రేలియా ఛేదన భారత్ కు అసాధ్యమే అనుకున్నారంతా. హర్మన్ ప్రీత్ బృందం గట్టెక్కలేదని ఒక్కరైనా అనుకుని ఉంటే ఆశ్చర్యమే. కానీ కంగారులకు కలల్లో కూడా ఊహించని షాక్ తగిలింది. భారత్ అద్భుతాన్ని చూపించింది. జెమీమా చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ ఆడిన వేళ అంచనాలను తలకిందులు చేస్తూ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ అపూర్వ విజయాన్ని అందుకుంది. వన్డే ప్రపంచ కప్ ఫైనల్ కు దూసుకెళ్లి భారత్ కప్పు కలను నెరవేర్చుకోవడానికి అడుగు దూరంలో నిలిచింది. అద్భుత పోరాట పటిమను ప్రదర్శించిన భారత్ మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో అడుగుపెట్టేసింది. 134 బంతుల్లో హీరోచిత శతకం సాధించడంలో రసవత్తరంగా సాగిన ఫైనల్లో ఆ జట్టు 5 వికెట్ల తేడాతో డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాను మట్టి కరిపించింది. అసలే భారీ లక్ష్యం, ఆపై 59కి 2 వికెట్లు ఛేదన భారత్ కు మరింత క్లిష్టంగా మారింది. 10 ఓవర్లు ముగిసేసరికి ఓపెనర్లు షెఫాలి, స్మృతి మంధానా వెనుతిరగడంతో ఆస్ట్రేలియా పట్టు బిగించడానికి సిద్ధమైంది. అలాంటి స్థితిలో జెమీమా, కెప్టెన్ హర్మన్ ప్రీత్ జోడీ అసాధారణ పోరాట పటిమతో అద్భుతమే చేసింది. ఒత్తిడికి నిలుస్తూ కంగారు బౌలర్లపై ఎదురు దాడి చేస్తూ భారత్ ను లక్ష్యం దిశగా నడిపించింది. 167 పరుగుల భారీ భాగస్వామ్యంతో జట్టును పోటీలో నిలిపింది. కీలక సమయంలో హర్మన్ ప్రీత్ అవుట్ అయినా జెమీమా పోరాటాన్ని కొనసాగించడం, మిగతా వాళ్ళు సమయోచితంగా రాణించడంతో నవీ ముంబైలో భారత జట్టు గొప్ప విజయాన్ని అందుకుంది. లక్ష్యం అత్యంత సంక్లిష్టంగా మారిన వేళ హర్మన్ ప్రీత్, జెమీమా పోరాడిన తీరు అద్భుతం. స్మృతి అవుట్ కావడంతో అప్పటికే కుదురుకున్న జెమీమాకు తోడైంది హర్మన్ ప్రీత్. ఇద్దరు సింగిల్ తీస్తూ స్ట్రైక్ రొటేట్ చేస్తూనే ఆసీస్ బౌలర్లపై అటాకింగ్ కు దిగారు. సాధించాల్సిన రన్ రేట్ ఎప్పుడూ నియంత్రణలోనే ఉండేలా జాగ్రత్త పడ్డారు. వీలైనప్పుడల్లా బౌండరీలు బాదిన ఆమె తన పరుగుల్లో ఎక్కువగా ఆఫెన్స్ నుంచి రాబట్టింది. హర్మన్ ఆరంభంలో కాస్త జాగ్రత్తగా ఆడినా క్రమంగా జోరందుకుంది. 35 ఓవర్లలో 226 పరుగులకి 2 వికెట్లతో భారత్ బలంగా పోటీలో నిలిచింది. గెలుపుపై ఆశలు పెరిగిన దిశ అది. కానీ దాటికి ఆడే ప్రయత్నంలో హర్మన్ క్యాచ్ అవుట్ కావడంతో ఒక గొప్ప ఇన్నింగ్స్ కు తెరపడింది. ఇక్కడ నుంచి భారత్ తడబాటు మొదలవుతుందా, ఇక్కడే మ్యాచ్ మలుపు తిరుగుతుందా, ఇలా ఎన్నో అనుమానాలు. కానీ జెమీమా అద్వితీయ పోరాటం భారత్ కు అపురూప విజయాన్ని అందించింది. తిరుగులేని స్థితిలో ఉన్న గెలుపు ముంగిట నిలిచిన గతంలో భారత జట్టు దెబ్బతిన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. భారత్ ఈసారి అలాంటి పొరపాటును పునరావృతం కానివ్వలేదు. ఒత్తిడిని తట్టుకుంటూ పట్టుదలతో గెలుపు తీరాలకు చేరింది. విజయ సారథి జెమీమా ఇన్నింగ్స్ కు వెన్నెముకలా నిలిచిన జెమీమా ఇతర బ్యాటర్ల సహకారంతో లక్ష్యాన్ని పూర్తి చేసింది. హర్మన్ అవుట్ అయినప్పటికీ భారత్ చేయాల్సింది చాలానే ఉంది. 88 బంతుల్లో 115 పరుగులు చేయాలి. కానీ అలసట ఆవహిస్తున్న జెమీమా పట్టుదలతో నిలిచింది. దీప్తి శర్మతో 4వ వికెట్ కు 38, రీచాతో 5వ వికెట్ కు 46 పరుగులు జోడించి జట్టును విజయానికి చేరువ చేసింది. జెమీమా ఎక్కువగా సింగిల్స్ తీసినా ఆమె క్రీజీలో నిలవడం జట్టుకు ఎంతో కీలకమైంది. వన్డే క్రికెట్ లో ఇది రికార్డు ఛేదన. జెమీమాకు player of the match award లభించింది. భారత్ ఫైనల్స్ లో ఆదివారం దక్షిణాఫ్రికాను ఢీకొంటుంది. అంటే కొత్త ఛాంపియన్ ను చూడబోతున్నామన్నమాట. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.